Praise lord. మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. Praise lord. చూడండి, అలనాడు ఇశ్రాయేలు ప్రజలు కనానుకు బయలుదేరినప్పుడు లక్షలాది మంది ప్రజలు, ఆ ప్రజలు ఫరో బానిసత్వం నుంచి విడిపించబడి ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. Praise lord. వారికి ఆకలైనప్పుడు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, బండ నుంచి నీళ్ళిచ్చాడు, రాత్రివేళ అగ్నిస్తంభంగా ఉన్నాడు, పగటివేళ మేఘస్తంభంగా ఉన్నాడు. Praise lord. ఇంకా ఇశ్రాయేలు ప్రజలకి చెప్పులు అరగలేదు, బట్టలు మాయలేదంట. ఎంత కృప చూపించాడు దేవుడు, ఎంత సహాయం చేశాడు వారికి. దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. అంతేకాకుండా ఎర్ర సముద్రం అడ్డు వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గొల్లు పట్టి ఏడ్చారు. ఎందుకంటే వెనక ఫరో సైన్యం తరుముతుంది, ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనక్కి పోలేము, ముందుకెళ్ళలేము. మోషే, ఐగుప్తులో సమాధులు లేవని తీసుకొచ్చావా? ఇక్కడ మేము సమాధి అయిపోతాం కదా, వెనక చూస్తే ఫరో సైన్యం వస్తుంది, ముందు ఎర్ర సముద్రం ఉంది, ముందుకు వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, ఈ పరిస్థితి ఏంటి, నీ మాట నమ్మి బయటకు వచ్చాము అని చెప్పి అంతమంది ప్రజలు కూడా పెద్దగా ఘోష పెట్టి ఏడ్చారు. దేవుడు ఏం చేశాడు మోషేతో? మోషే ముందుకు సాగిపోమన్నాడు. అలాగనే ఎర్ర సముద్రం వైపు నీ చేయి చాపమన్నప్పుడు, ఆ కర్ర చాపమన్నప్పుడు ఎర్ర సముద్రం ఏమైంది? పాయలైపోయింది. ఆరిన పొడి నేల మీద దేవుడు తూర్పు గాలి రప్పించి అక్కడ అంతా కూడా ఆరిన పొడి నేలగా చేసి తన ప్రజలకి అక్కడ దేవుడు సహాయం చేసినట్లుగా ఉంటుంది వాక్యము. నిజంగా ఎంత గొప్ప కార్యం! సముద్రాన్ని పాయలు చేశాడు దేవుడు. లక్షలాది మంది ప్రజలను బయటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు కీర్తనలు పాడి దేవుణ్ణి ఆరాధించారు. చూడండి, కొంతమందికి కార్యాలు జరిగితేనే నమ్ముతారు, లేకపోతే నమ్మరు. దైవజనుని నమ్మరు, దేవుణ్ణి కూడా నమ్మరు. చిన్న సమస్య వచ్చినప్పుడు వారు దేవుని సన్నిధికి వెళ్ళటం వల్ల ఇలాగ పరిస్థితి ఏర్పడింది అనుకుంటారు. అలాగనే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏంటి మాకు ఇలా సమస్యలు ఇలాగ తరుముతుని అంటారు, కానీ మోకాళ్ళు లేరు, ప్రార్థన చేయరు. వారిలో ఒక సనుగుడు ఒకటి ఏర్పడుద్ది. ఒకటి దైవజనుడి మీద, రెండవది దేవుని మీద. చూడండి, దేవుని మీద సనుగుడు, దైవజనుడి మీద సనుగుడు. అలా ఎన్ని విధాల దేవుడు వారికి సమృద్ధిగా మాంసం కూడా ఇచ్చాడు. ఎందుకు? వాళ్ళు మాంసాపేక్షలై ఉన్నారు. ఆ మాంసం అంటే వాళ్ళు తింటున్నప్పుడు ముక్కుల్లోంచి బయటకు వచ్చింది, అంత ఎక్కువగా తిన్నాడు, విస్తారంగా ఆశిస్తున్నారు దేవుణ్ణి. ఈరోజు కూడా కొంతమంది చూడండి, ఇచ్చింది అంత తృప్తి పడరు. ఒక ఉద్యోగం ఇస్తే, అసలు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇస్తే, ప్రభా ఈ ఉద్యోగం ఇచ్చావు, ఇందులో నీకు నమ్మకంగా ఉంటాము అని దేవునికి నమ్మకంగా ఉండేవాళ్ళు కొంతమందే. ఆ ఉద్యోగాన్ని బట్టి వస్తున్న జీతాన్ని బట్టి దేవునికి దశమ భాగం ఇచ్చేవాళ్ళు కూడా కొంతమందే. నమ్మకత్వం చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే పెద్ద దాంట్లో కూడా నమ్మకంగా ఉంటారు. ఆ ఉద్యోగాన్ని బట్టి సంతోషపడరు. అలాగనే ఒక వ్యాపారం అభివృద్ధి పొందితే దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆ వ్యాపారాన్ని బట్టి సంతోషపడరు, తృప్తి పడరు. ఇంకా ఎక్కువగా ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా ఆశించారో అలాగా ఆశించే విధానం, దేవుడు ఇచ్చిన దాంతో కలిగిన దాంతో తృప్తి పడితే దేవుడు ఇంకా ఇస్తాడు. నువ్వు చిన్న దాంట్లో నమ్మకంగా ఉంటే దేవుడు ఇంకా అధికంగా ఇస్తాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో ఏం చేశారు? బహుగా ఆశిస్తున్నారు దేవుణ్ణి, దైవజనుని దూషిస్తున్నారు, దేవుణ్ణి దూషిస్తున్నారు. అరణ్యంలో ఆకులు వలె రాలిపోయారంట. చూడండి, ఈరోజు మనం సనిగేవారుగా దేవుని మందిరానికి వెళ్తా కూడా సనుగుడు ఉందంటే నీలో వాకిటి న్యాయాధిపతి ఉన్నాడు, సనగొద్దు అంటున్నాడు దేవుడు. చూడండి, ఇశ్రాయేలు సనిగిన, మోషే అహరోన్లు మాట్లాడినా దేవుడు అన్నీ విన్నాడు, వాళ్ళని పిలిపించాడు, వాళ్ళతో కూడా మాట్లాడాడు. మీరు సనుగుడు నాకు వినపడింది అంటున్నాడు దేవుడు. అంటే ఇక్కడ ఒక మాట మనం అర్థం చేసుకోవాలి, దేవుడు నీ ప్రతి మాటను కూడా వింటున్నాడు అని. దేవుడు నీ ప్రతి ఒక్క ఆలోచన కూడా ఎరిగి ఉన్నాడని మనం వాక్యాన్ని బట్టి గ్రహించాలి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. 14వ కీర్తనలో ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుడు గనక ఉన్నాడు అని అనుకుంటే వాళ్ళు సనిగేవాళ్ళ ఏమో, ఇందులో ఈ పరిస్థితిలో దేవుడు ఎటువంటి అద్భుతమైన కార్యం చేయబోతున్నాడో, ఈ పరిస్థితిలోంచి ఎలాగ దేవుడు విడిపించబోతున్నాడో, ఇంత దూరం తీసుకొచ్చింది దేవుడు, ఫరో బానిసత్వం నుంచి బయటికి తెచ్చింది దేవుడు, ఇక ముందు కూడా ఈ సముద్రాన్ని పాయలు చేయగలడని నమ్మలేకపోతున్నారు వాళ్ళు.
ఈరోజు కూడా ఇంతవరకు ఎన్నో సమస్యల బయటపడిన నీవు ఇప్పుడు నీ ఎదుట ఒకే ఒక్క సమస్య ఉంటే దాన్ని భూతద్దంలో పెట్టుకొని చూసుకోవడం తప్ప ప్రార్థన చేయరు. 99 కార్యాలు చేసిన దేవుడు ఈ ఒక్క విషయం నీ ఎదుట నిలబడ్డప్పుడు ప్రార్థన చేస్తే మరింత విశ్వాసంతో దేవుడు కార్యం చేయడా? చేస్తాడు. కానీ నమ్మలేరు. 99 విషయాల్లో మేలు చేసిన దేవుడు ఈ విషయంలో కార్యం చేస్తారని నమ్మలేరు. ఇశ్రాయేలు ప్రజలు కూడా అంతే. కార్యం జరిగిన తర్వాత మోషే యందు దేవుని యందు నమ్మకం ఉంచారంట. ఈరోజు మనం కూడా అలాగున్నామా? ఆలోచించండి. దేవుని మందిరానికి వెళ్తూ సంఘానికి వెళ్తూ సొనిగేవారుగా ఒక కార్యం ఎదుటున్నప్పుడు అదివరకు ఏ సమస్య వచ్చినా మోకాళ్ళేసి ప్రార్థన చేసి నా దేవుడు గొప్పోడు, నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు విడిపిస్తాడు, నేను కన్నీరు గారితే దేవుడు ఈ సమస్యలోంచి విడిపిస్తాడు అని చెప్పిన నీవు ఈరోజు సమస్యల వైపు ఎందుకు చూస్తున్నావు? నువ్వు సమస్య వైపు చూసినంతకాలం అది గోరంతది కొండంతగా మార్చబడింది. ఎందుకు నువ్వు చూస్తున్నావు కాబట్టి అది పెరుగుతూ ఉంటుంది, దానికి బలాన్ని ఇస్తున్నావు నువ్వు. అదే నువ్వు దేవుని వైపు చూసావనుకో, చూడండి, ఒక విమానంలో వెళ్ళే వ్యక్తికి విమానంలో పైన వెళ్తున్నారు అనుకోండి, ఈ ఇళ్ళు అన్నీ కూడా ఎలా కనపడతాయి? అన్నీ కూడా చిన్నవిగా కనపడతాయి. అదే కింద నుంచి చూడండి, ఒక 5 అంతస్తుల బిల్డింగ్ పైకి పెద్దదిలా కనపడుద్ది. విమానంలో వెళ్తుంటే మనకి ఇంత కూడా కనపడదు. నువ్వు ఆత్మీయ జీవితంలో దేవుని వైపు చూసే వ్యక్తిగా ఉంటే, ఎందుకంటే క్రీస్తునందు మీరు లేపబడిన వారైతే పైనున్న వాటి మీద మనసు ఉంచమన్నాడు దేవుడు. విశ్వాసంతో దేవుని వైపు చూసే వ్యక్తిగా నీవు ఉంటే ఈరోజే నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైన కార్యము చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. అందుకని సమస్యలు కలగజేస్తున్న సాతాన్ని కొంతమంది నోటి మాటలతో గొప్ప చేస్తూ ఉంటారు. అమ్మో ఇది భయంకరమైన సమస్య, అమ్మో సాతాను. పొద్దున్న లేస్తే కొంతమంది అయితే దేవుణ్ణి ఎక్కువ స్తుతిస్తారో లేదో కానీ సైతాన్ని మాత్రం ఎప్పుడు కూడా స్తుతిస్తాడు. అమ్మో సైతాను అడ్డుపడతాడు, అమ్మో సైతానికి పని జరగనీడు, అమ్మో ఇదంతా సైతాన్ని కలుగజేశాడు. ఈ పొద్దుగూకులు దేవుణ్ణి స్తుతించడం తక్కువ, సైతాన్ని గురించి మాట్లాడటం ఎక్కువ. అందుకని అటువంటి చేయకూడదు. దేవుడు ఏమన్నాడు? అపవిత్రమైన దాన్ని దేన్ని ముట్టొద్దు, వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టొద్దు, నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవా యందు నమ్మకం ఉంచమని దేవుడు చెప్తా ఉంటే వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టి వ్యర్థమైన వాదనలతో అంట రోమా పత్రికలో చెప్పినట్టుగా.